ప్రభువు మీ అందరితో ఉండునుగాక.
నీ ఆత్మతో ఉండునుగాక.
పునీత మార్కు గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, నీకు మహిమ కలుగునుగాక.
మార్కు శుభవార్త 7వ అధ్యాయము 1వ వచనము నుండి 8వ వచనం వరకు, 14, 15 వచనములు, 21వ వచనము నుండి. మార్కు శుభవార్త 7:1 నుండి. యెరూషలేము నుండి వచ్చిన కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు వద్దకు వచ్చిరి. వారు ఆయన శిష్యులు కొందరు చేతులు కడుగుకొయే భోజనము చేయుట చూచిరి. పూర్వుల సాంప్రదాయము చొప్పున యూదులకు, అందు ముఖ్యముగా పరిసయ్యులకు చేతులు కడుగు కొనక భుజించు ఆచారము లేదు. అంగడి నుండి కొనివచ్చిన ఏ వస్తువైనను వారు శుద్ధి చేయక భుజింపరు. అట్లే పాన పాత్రలు, కంచు పాత్రలు శుభ్రపరచవలయును అను ఆచారములు ఎన్నియో వారికి కలవు. కనుక పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తమ శిష్యులు పూర్వుల సాంప్రదాయము లెక్క చేయక మలిన హస్తముతో భుజించుచున్నారేమి అని యేసును ప్రశ్నించిరి. అందుకు ఆయన వారితో, కపట భక్తులారా, మిమ్ము గూర్చి యెషయా ప్రవక్త ఎంత సూటిగా ప్రవచించెను, ఈ జనులు కేవలం నన్ను పెదవులతో పొగిడెదరు, కానీ వీరి హృదయములు నాకు దూరముగా ఉన్నవి. మానవులు ఏర్పరిచిన నియమాలను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు. కావున వారు చేయు ఆరాధన వ్యర్థము. దేవుని ఆజ్ఞలను నిరాకరించి మానవుని నియమములను అనుసరించుచున్నారు అని పలికెను. 14వ వచనము నుండి, 14 నుండి. ఆయన జనసమూహములను తిరిగి పిలిచి, మీరు వీనిని గ్రహించుకొనగలరు అని చెప్పెను. వెలుపల నుండి లోపలికి పోయి మనుష్యులని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియూ లేదు. కానీ లోపల నుండి బయటకు వెళ్ళునవే మనుష్యుని అపవిత్రునిగా చేయును అని పలికెను.
21వ వచనము నుండి. ఏలయన హృదయము నుండి దురాలోచనలు, వేశ్యా సంగమము, నరహత్య, వ్యభిచారము, దురాశ, దౌష్ట్యము, మోసము, కామము, మాత్సర్యము, దూషణము, అహంభావము, అవివేకము వెలువడును. ఇట్టి చెడు గుణములన్నీ మానవుని అంతరంగము నుండియే వెలువడి అతనిని మలినపరచును. ఇది ప్రభు యేసు క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
సువిశేష బోధన వలన మన పాపములు క్షమించబడునుగాక.
ఆమేన్.
అందరు కూర్చుందాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, తండ్రి వందనం, యేసయ్య వందనం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, Praise the Lord, praise the Lord, praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి వందనం, యేసయ్య వందనం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం. Praise the Lord, praise the Lord, Praise the Lord.
ప్రియమైన దేవుని సంఘమా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ శ్రోతలారా, దేవుని బిడ్డలారా, నరుడు దేవుని ఆజ్ఞలను పక్కన పెట్టి ఆచారాలకు ఎక్కువ ప్రాముఖ్యతని ఇస్తున్నారు. ప్రభు అంటున్నారు, దేవుని ఆజ్ఞలను ఆచరించండి, ఆచారాలు అంత విలువైనవి కాదు. ఎందుకు అనగా ఆచారాలు మానవుడు ఏర్పాటు చేశాడు, ఆజ్ఞలను దేవుడు మనకి ఇచ్చాడు. ఏది ముఖ్యం? ఆచారము ముఖ్యమా, ఆజ్ఞలు ముఖ్యమా అంటే ఆజ్ఞలే ముఖ్యం, ఆచారం అనేది ముఖ్యము కాదు అని దేవుని వాక్యము మనకి బోధిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మార్కు శుభవార్తలో 7వ అధ్యాయము 8వ వచనం చూస్తే, మార్కు శుభవార్త 7వ అధ్యాయం 8వ వచనం. పోయిన వారం ఏంటి చదివారు? చదువమ్మ.
దేవుని ఆజ్ఞను
దేవుని ఆజ్ఞలను నిరాకరించి మానవ నియమలను దేవుని స్తోత్రం.
నిరాకరించి మానవ నియమములను అనుసరించుచున్నారు.
హల్లెలూయా, దేవుని ఆజ్ఞలను నిరాకరించి మానవుని నియమాలని అనుసరిస్తూ ఉన్నారు.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని ఆజ్ఞ ఏది, మానవుని నియమము ఏది అని మనకు తెలియాలి అంటే, మత్తయి శుభవార్తలో 15వ అధ్యాయములో అక్కడ దేవుడు స్పష్టంగా మానవుని నియమం, దేవుని ఆజ్ఞలు చూపిస్తున్నారు. 1వ వచనంను చదువుకుందాం.
అంతటా కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యెరూషలేము నుండి యేసు వద్దకు వచ్చి, మీ శిష్యులు చేతులు కడుక్కోకొనకయే
అంతటా కొందరు పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యెరూషలేము నుండి యేసు వద్దకు వచ్చి, మీ శిష్యులు చేతులు కడుగు కొనకుండా భోజనము చేయుచున్నారు, వారు ఎలా ఇట్లు పూర్వుల ఆచారమును మీరుచున్నారు అని అడిగిరి.
భోజనము చేయుచున్నారు. వారు ఏలా ఎట్లు పూర్వల మీరు అని అడిగిరి.
అందుకు యేసు, పూర్వుల ఆచారమును అనుసరింపుడు,
అందుకు పూర్వుల ఆచారం అనుసరింపుడు, మీరు మాత్రము
మరి మీరు మాత్రము
దైవాజ్ఞలను మీరుట లేదా?
దైవాజ్ఞలను మీరుట లేదా?
ఏలైనా దేవుడు ఇట్లు చెప్పును,
ఎలయనా దేవుడు ఇట్లు ఆజ్ఞాపించెను, నీ తల్లిని నీ తండ్రిని గౌరవించము, తల్లిదండ్రులను దూషించువాడు మరణించునుగాక.
నీ తల్లిని తండ్రిని గౌరవింపుము, తల్లిదండ్రులను దూషించువాడు మరణించును గాక.
Praise the lord, hallelujah.
హల్లెలూయా.
ఇప్పుడు చదివిన వాక్యములో రెండు ఉన్నాయి. మొదటిది, యేసు ప్రభు వారికున్న 12 మంది శిష్యులు చేతులు కడుగుకోకుండా అన్నము తిన్నారు. యూదుల ఆచారం, పరిచయుల ఆచారం ఏంటంటే చేతులు కడుక్కొని అన్నము తినాలి. దేవుడు మనకిచ్చిన 10 ఆజ్ఞలలో 4వ ఆజ్ఞ ఏంటంటే తల్లిదండ్రులని గౌరవించాలి. తల్లిదండ్రులని అగౌరవపరచువాడు నశించును అని వాక్యము తెలియచేస్తుంది. ఈ రెండిటిలో మానవుని ఆచారం ఏది, దేవుని ఆజ్ఞలేవి చెప్పండి? చేతులు కడుగుకోకుండా భోజనము చేయకూడదు, ఇది ఆచారమా ఆజ్ఞనా? తల్లిదండ్రులను గౌరవించుదుగాక, ఇది ఆజ్ఞనా ఆచారమా? ఆజ్ఞ. ప్రభు ఏమన్నారు మార్కు శుభవార్త 7:8లో? మీరు ఆచారాలు పాటిస్తున్నారు కానీ ఆజ్ఞలను ప్రక్కన పెడుతున్నారు. అదేనా ఉంది? ఈ రోజున నరుడు ఆచారాలకి ఎక్కువ విలువిస్తున్నాడు, ఆజ్ఞలను అసలు పట్టించుకోవటం లేదు. మీకు ఇంకా అర్థం కావాలంటే, ఒకసారి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, యూదుల ఆచారం ప్రకారం చేతులు కడుక్కోకుండా అన్నము తిన్నారు మీ శిష్యులు, ఇది పాపం కాదా అని యేసు ప్రభుని అడిగితే, యేసు ప్రభు వారు అన్నారు, మీరు తల్లిదండ్రులను అగౌరవపరుస్తున్నారు కదా, ఇది మరణం కాదా అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? మీరు దేవుని ఆజ్ఞలు పాటించటలా, అది పాపమైతే కాదు. ఆచారాలు పాటించకుండా ఉండటం పాపమా?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మీకు ఇంకా అర్థం కాకపోవచ్చు. మనకి ఆచారాలు చాలా ఉంటాయి. మొదటి ఆచారం, కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రాకూడదు. రెండవది, చేతులు కడుక్కోకుండా అన్నము తినకూడదు. ఇంకొక ఆచారం, ఎవరైనా తుమ్మితే ప్రయాణము చేయకూడదు. ఇంకొక ఆచారం, కుక్క కానీ పిల్లి కానీ ఎదురైతే మనం ప్రయాణానికి కీడు, ప్రయాణం చేయకూడదు. ఇంకొక ఆచారం, విధవరాలు ఎదురైతే ప్రయాణం ఆగిపోవాలి, అంటే కొంచెంసేపు ఆగి వెళ్ళాలి. ఉదయాన్నే లెగవగానే విధవరాలి మొహము చూడకూడదు. ఇవి ఆచారాల ఆజ్ఞల? ఆచారాలు. ఈ రోజున నరుడు ఆజ్ఞలు ప్రక్కన పెట్టేస్తున్నాడు, ఆచారానికి విలువ ఎక్కువగా ఇస్తున్నాడు. ప్రభు అదే అంటున్నారు, మీరు ఆచారాలకు విలువిస్తున్నారే కానీ ఆజ్ఞలకు విలువ ఇవ్వటలా. ఆజ్ఞలు ప్రక్కన పెట్టేశారు, ఆచారాలు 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 అంటున్నారు. ఈ ఆచారాల వల్ల దేవుడు మన ప్రార్థన ఆలకించాడు. ఈ ఆచారం వల్ల మనం దేవునికి దూరం అవుతున్నాం. ఈ ఆచారాల వల్ల దేవునికి మన ఆరాధన ఇష్టము ఉండదు. మనం చూస్తే మార్కు శుభవార్తలో 7వ అధ్యాయంలో 6వ వచనం నుండి చదువుకుందాం. జ్యోతి చదవమ్మా. అందుకు ఆయన వారితో, కపట భక్తులారా, మిమ్ము గూర్చి యెషయా ప్రవక్త ఎంత సూటిగా ప్రవచించెను, ఈ జనులు కేవలము నన్ను పెదవులతో పొగిడెదరు, కానీ వీరి హృదయాలు నాకు దూరంగా ఆచారాలను పాటిస్తూ ఆజ్ఞలు ప్రక్కన పెట్టేవారు పెదవులతో దేవుని స్తుతిస్తున్నారు, హృదయాలు దేవునికి చాలా దూరంగా ఉన్నాయి.
ఉన్నవి.
మనము చక్కగా ప్రభు సన్నిధికి వస్తాం, చక్కగా ప్రభుని ఆరాధిస్తాం. కానీ ఇంత ఆరాధన చేసి, ఇంత వాక్యం విని, ఇంత ప్రార్థన చేసిన తరువాత బయటికి వెళ్ళి ఆచారాలకు విలువిస్తున్నావే కానీ ఆజ్ఞలకు విలువివ్వటలా, ఆచారాలకు విలువిస్తున్నావే కానీ దేవుని వాక్యానికి నువ్వు విలువిట్టలా. మీ అంతరంగమందు ముద్రించిన దేవుని వాక్యాన్ని మీరు ఆలకించండి అని ప్రభు అన్నారు. అది మాత్రమే కాదు, దేవుని వాక్యానికి మనం ఏది జత చేయకూడదో ఆ వాక్యం నుండి ఏది మనం తీసి వేయకూడదు. ద్వితీయోపదేశ కాండములో 4వ అధ్యాయంలో 2వ వచనం చూడండి. మార్తమ్మ,
విధులకును.
నేను ఆజ్ఞాపించిన విధులను
మీరేమి చేయదారరు,
మీరు ఏమీ చేయజాలరు.
నా నుండి మీరేమి తొలగింపరాదు.
నా నుండి వాటి నుండి ఏది తొలగించరాదు.
నేను ఆదేశించిన
నేను ఆదేశించిన
ప్రభువును ఆజ్ఞను ఉన్నవి ఉన్నట్టుగా అనుసరింపుడు.
ఉన్నది ఉన్నట్లుగా అనుసరించాలి. చాలమ్మా, నేను మీకు ఆజ్ఞాపించిన 10 ఆజ్ఞలు ఉన్నవి ఉన్నట్టుగా ఆచరించండి. ఈ 10 ఆజ్ఞలకి ఏది మనం జత చేయకూడదు, ఈ 10 ఆజ్ఞ నుండి ఏది మనము తీసేయకూడదు. ఈ రోజున ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు లేదా క్రైస్తవులు కూడా ఏం చేస్తున్నారు? ఆజ్ఞలను ప్రక్కన పెడుతున్నారు, ఆచారాలని ఆచరిస్తున్నాడు. అయితే ఎవరైతే ఆజ్ఞలను ప్రక్కన పెట్టి ఆచారాలు పాటిస్తున్నారో వారు పెదవులతో ప్రభుని స్తుతిస్తున్నారు. వారి హృదయ అంతరంగము దేవునికి చాలా దూరంగా ఉంది. కనుక దేవుని బిడ్డలారా, నీవు పిల్లెదురైందని ప్రయాణం ఆపినా, కుక్కెదురైందని ప్రయాణం ఆపినా, తుమ్మారని లేచిన వ్యక్తివి కూర్చున్నా, విధవరాలు ఎదురయ్యిందని నువ్వు ఆపిపోయినా, నీ హృదయము దేవునికి దూరంగా ఉంది, ఆచారాలకి దగ్గరగా ఉంది. అయితే ఆచారాలు మనల్ని రక్షిస్తావో లేదో అని మనకైతే తెలియదు, కానీ దేవుని ఆజ్ఞలు తప్పనిసరిగా మనల్ని రక్షిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. అది మాత్రమే కాదు, దేవుడట వాళ్ళ ఆరాధన స్వీకరించుడట. చూద్దాం, మత్తయి మార్కు శుభవార్త 7వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మానవులు చూడండి, బైబిల్ గ్రంథం ఉన్నవాళ్ళు, మానవులు ఏర్పరిచిన నియమాలను దైవ ప్రబోధములుగా బోధించుచున్నారు.
నియమములను దైవ ప్రబోధము బోధించుచున్నారు. కావున
కావున వారు చేయు ఆరాధన వ్యర్థం.
ఆరాధన వ్యర్థము.
మానవుడు నియమించిన నియమాలనట దేవుని బోధగా ప్రకటిస్తున్నారు. కాబట్టి ఆ బోధన వ్యర్థం. ఆ బోధన అంటే మీకు అర్థం కావాలంటే, ఇదిగో దినానికి వెళ్ళినప్పుడు భోజనం తినకూడదు, పుష్పాలంకరణ భోజనము తినకూడదు, నలుగులు వేయకూడదు, ముగ్గులు వేయకూడదు. ఇవన్నీ మానవుడు నియమించినవే కానీ 10 ఆజ్ఞలలో లేవు. అదే దేవుడు అంటున్నాడు, మానవుని నియమాలను ఒక బోధలాగా బోధ చేస్తున్నారు, మానవుని నియమాలను ఒక దివ్య గ్రంథంలాగా బోధిస్తున్నారు. మానవుని నియమాలు బోధించిన, మానవుని నియమాల ప్రకారం పాటించిన, మానవుని నియమాలకు తల వంచిన మీ ఆరాధన వ్యర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీకు ఇంకా విడమరిచి వివరంగా చెప్పాలంటే, పిల్లెదురైందని నువ్వు ఆడ కూర్చొని ఈయనకొచ్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వ్యర్థం. విధవరాలు ఎదురయ్యిందని ప్రయాణం ఆపి ఇంట్లో కూర్చుంటే ఆ ప్రార్థన వ్యర్థము.
అది మాత్రమే కాదు, ఎవరో తుమ్మారు అని, ఎవరో దగ్గారు అని చెప్పేసి నువ్వు ఇక్కడికి వచ్చి ఆడ కూర్చొని గుళ్ళోకి వచ్చి ప్రార్థన చేస్తే నీ ఆరాధన వ్యర్థము. తుమ్మితే ప్రయాణం ఆపండి, దగ్గితే ప్రయాణం ఆపండి, లేకపోతే పిల్లి ఎదురైతే ప్రయాణం ఆపండి, కుక్క ఎదురైతే ప్రయాణం ఆపండి, విధవరాలు మొహం చూడొద్దు. ఇవన్నీ మానవుని నియమాలే కానీ బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేవు. కానీ ఈ రోజున మానవుడు అవన్నీ పాటిస్తున్నాడు. వాటిని పాటిస్తూనే దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. వాటిని పాటిస్తూ, నియమాలను పాటిస్తూ దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, ఆ బోధన వ్యర్థం, ఆ ప్రార్థన వ్యర్థం, ఆ ఆరాధన కూడా వ్యర్థమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇన్ని చెప్పినా కొంతమంది అంటారు, రెడీ అందరూ, ఎక్కండి ఆటో, ఎక్కారు ఆటో, నువ్వు దిగి ఎదుర్రా, ఏమ్మా నువ్వు దిగి ఎదుర్రా. అంగల కుదురులో అందరు దిగారు, టీ కాఫీ తాగుతున్నారు. డ్రైవర్ని నేను కూడా తాగా. ఏమ్మా డ్రైవర్ నేను తాగా, మీరు తాగింది టీ, నేను తాగింది మందు. దారిలో యాక్సిడెంట్ అయ్యింది. నేను తాగానని ఒప్పుకుంటానా? ఎవరు మొహం చూశానో, ఎవరు ఎదురొచ్చారో, ఆమె తుమ్మింది అందుకే నష్టం, కుక్క ఎదురైంది అందుకే నష్టం. చూడండి, మనం చేసిన తప్పుకి కుక్కల్ని, పిల్లుల్ని, విధవరాళ్ళని, మొహాలని నువ్వు ఎదురొచ్చావు అందుకే నష్టం జరిగింది. ఇవన్నీ నియమాలు. బైబిల్లో ఎక్కడైనా కూడా పిల్లి ఎదురైతే నష్టం, కుక్క ఎదురైతే నష్టం, విధవరాలు ఎదురైతే నష్టం అనుందా? బైబిల్లో విధవరాలకు దేవుడు చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు. దేవుని స్తోత్రం.